ప్రభాస్ తాలూకా ఈ సక్సెస్ అంటే ఎక్కడ ఇండియా కాదు ప్రపంచంలోనే ఎక్కడన్నా ప్రభాస్ పేరు చెప్తేనే చాలు అసలు పిచ్చెక్కిపోతున్నారు జనం అది చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది అమ్మా చాలా గర్వంగా అనిపిస్తుంది అండి ఒక స్టార్ కృష్ణరాజు గారు ఆయన అందరూ గుండెల్లో స్థానం సంపాదించుకున్నారు ఆయన కొడుకు కూడా ఆయన వారసత్వంతో గుర్తుకు ఒక పదింతులు ఎదిగేయడం అంటే ఇంక అంతకన్నా తల్లిదండ్రులు తప్ప ఇంకెవరికి ఉంటుందండి ఫ్యామిలీ అందరూ గర్వించదగ్గ ఆ యాటిట్యూడ్ కూడా అలాగే ఉంటుంది కృష్ణరాజు గారు మా ప్రభాస్ గారు అందరికి అందరూ అభిమానించడానికి కారణం వాళ్ళు రియల్ హీరోసే కాదు రియల్ హీరోస్ కూడా వాళ్ళు బయట కూడా వాళ్ళ యాటిట్యూడ్ వాళ్ళు మంచితనం వాళ్ళకి దానం చేసే గుణం అన్ని కృష్ణరాజు గారికి ఎలా ఉన్నాయో అన్ని అబ్బాయి కూడా అలా పులిపర్చుకున్నారు దాని మీద ప్రతి ఒక్కరూ అభిమానించి మనిషి ఎదురుకుంటా పొగడటం కాదు గొప్పతనం కృష్ణరాజు గారినైనా నేను ప్రభాస్ కానీ ఆ వెనక నేను గురించి చెప్పుకోవటం అనమాట ఆ మంచితను బా ఏమీ గర్వం లేదు అందరితోనే మంచిగా ఉంటారు ప్రతి ఒక్కరు మాతో చెప్తా ఉంటే మాకు ఆనందంగా ఉంటుంది నేను కృష్ణరాజు గారు ఎక్కడికైనా మీ అబ్బాయి అండి అసలు ఎంత రెస్పెక్ట్ అందిస్తాడు మాకు మురళి మోహన్ గారి దగ్గర నుంచి ఫిల్మ్ ఇండస్ట్రీలో అందరూ చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు చెప్తాం ఆ ఆనందాన్ని ఎంతో గొప్పగా వాళ్ళం నేను కృష్ణరాజు గారు ఆయన అయితే ఉప్పొంగిపోయేవారు అనమాట వీళ్ళకి ఏంటంటే వాళ్ళు గొప్పతనం నలుగురు పగిలితే ఆనందం వాళ్ళ గురించి వాళ్ళు చెప్పు అనేది మొదటి నుంచి లేదు అయితే ఒకసారి మాత్రం కృష్ణరాజు గారు మీ కొడుకుని చూసి మీ కొడుకు ఎంతవరకు ఎదిగేయడం అంటే దానికి ఒకటే కారణం నేను మేమేమో ఒకసారి అక్కడ మీద అప్పుడు ఏదో పెద్ద అక్కడ కళ్యాణ్ మీద జరుగుతూ వేల జనం వచ్చారు నేను కృష్ణరాజు గారిని ఆహ్వానిస్తే వెళ్ళాము ఆ జన్లో అందరూ మామూలుగా అందరూ రెబల్ స్టార్ రెబుల్ స్టార్ కృష్ణరాజు గారు అనే కదా అప్పటివరకు అనటం ఫస్ట్ టైం అందులో ఎవరు కానీ ప్రభాస్ పెదనాన్న అన్నాడు శ్రీధారం ప్రభాస్ ఫ్యాన్స్ లో అలా అనేసరికి కృష్ణరాజు గారు ఇలా చూసి ఆ రోజు నుంచి నా కొడుకు ఎదిగిపోయాడు గొప్పగా డోర్కు రెబల్ స్టార్ అని ప్రభాస్ పెదనాన్నారంటే నా కొడుకు ఎంత గొప్పవాడ్యాడో అని అది ఎంతో గర్వంగా అందరికి చెప్పేవారు అది కృష్ణరాజు గారి యొక్క గొప్పతనం అనమాట కొడుకు ఆ స్థాయికి కృష్ణరాజు గారు పెదనాన్న నేను అనే స్థాయికి ఎదిగాడు నా కొడుకు అని అవును చాలా ఆనందపడేవారు అనమాట అభిమానులు కూడా అంతే నాకు వాళ్ళు మెసేజ్లు పంపిస్తా ఉంటారు ప్రభాస్ అభిమానులు ఆ మెసేజ్లో ఒక అభిమాని అన్నా నీకు గర్వం లేదు కానీ నిన్ను చూసి గర్వపడే నీ ఫ్యాన్స్ మేమందరం ఉన్నాము అని వాళ్ళు మెసేజ్ పంపితే నేను ఊరుకునే వాళ్ళకి అందులో నేను కూడా ఒకరిని అని పంపాను అన్నమాట వాళ్ళకి అలాగా అంత అభిమానాన్ని సంపాదించుకున్నారు బాబు అవునమ్మా చాలా మంచి సంస్కారి ఎప్పుడు కనిపించిన చాలా మర్యాదగా గౌరవప్రదంగా మాట్లాడతాడు చాలా ఆ మధ్యలో ఎంత గ్యాప్ వచ్చినా మళ్ళీ కలిసినప్పుడు ఆ గ్యాప్ లేనట్టుగా ఉంటుంది తెలుసు కదా కృష్ణరాజు గారు సంగతి కూడా ఎన్ని వందల సంవత్సరాలు అయినా ఆ మనిషిని ఎప్పుడు పేరు పెట్టే పిలిచేవారు అవును అంటూ ఉండేది కాదు అదే అంటే కృష్ణరాజు గారు బేసిక్ గా ఆయన తొలి రోజుల్లో కొన్ని విలన్ క్యారెక్టర్లు నెగిటివ్ క్యారెక్టర్లు చేసి మెల్లిగా హీరోగా ఎదిగి సూపర్ స్టార్ డమ్కి రెబల్ స్టార్ రేంజ్కి వెళ్ళారు అయింది బట్ ప్రభాస్ వస్తూనే హీరో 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 హీరోయిన్ ఇప్పుడు ఆల్ ఇండియా హీరో అయిపోయాడు ఈ ఈ ప్రయాణం మీకు ఏమనిపిస్తుంది అండి అంటే చాలా గర్వంగా ఉంటుంది కృష్ణరాజు గారు అదే అనేవారు ఏంటి మీ కొడుకు మీరు అతను తీసుకొచ్చారు మీరు అతనికి ఎంత సపోర్ట్ ఇస్తున్నారు అంటే ఏమయ్యా ఎవరైనా కూడా తీసుకొస్తామో అలా చెట్టుని మొదటి వరకు ఇలా ఎక్కిస్తాం గాని మేదకంతా ఎక్కేది వాళ్ళు దాన్ని బట్టే ఉంటుంది అలాగే నేను ఒకసారి అలా తీసుకొచ్చాక నా కొడుకు దాన్ని ఎంతతాను అలా అంత స్థాయికి ఎదిగాడు అదే వాళ్ళకి గొప్పతాను అని చెప్పేవారు ఇప్పుడు నార్మల్ గా ప్రభాస్ సినిమాలు చాలా చేసాడు కదా మీకు బాగా నచ్చిన సినిమా ఏదండి అంటే ఆయన ఫస్ట్ అన్ని సినిమాల్లోని కూడా ఆయన యాక్టింగ్ ఆయన ఎక్కడ తగ్గలేదండి స్టోరీ పరంగా కొన్ని కొంతమందికి నచ్చిపోవచ్చు కానీ యాక్టివ్ పరంగా యాక్షన్ పరంగా ప్రతి ఒక్కరి గుండెలో నేను అలా అలా నాకు ఆయన ఆ సినిమా అంటే ఛత్రపతి అంటే అసలు చాలా ఇష్టం అలాగే మిర్చి బిల్లా అంటే చాలా ఇష్టం అంటే ఒక కృష్ణ గారు ఆ కొడుకుని ఒక స్టైలిష్ గా చూసుకోవాలి అని ఆయన బిల్లాని ఎంచుకొని ఆ సినిమా తీయటం జరిగింది తండ్రి కొడుకుని చూస్తుంటే ఎంత ఆనందం వచ్చింది అసలు బాబు ఆ డ్రెస్సులు ఆ డ్రెస్సులు అంటే కృష్ణరాజు గారికి మొదటి నుంచి డ్రెస్సులు ఆ డ్రెస్సింగ్ అంటే చాలా ఇష్టం అనమాట చాలా దర్జాగా మంచి మంచి డ్రెస్సులు వేసుకోవటం ఎక్కడ నలకూడదు చిరిగిపోయినా వేసుకునేవారు కానీ నలిగితే వేసుకునేవారు కాదు అంత స్టైల్ అప్పటి నుంచి కూడా ఆయన సూట్లు ఇక్కడ అప్పుడు లండన్ లోనే ఉండదు ఇక్కడంటే ఇప్పుడు వచ్చింది మార్క్స్ అండ్ మెన్సూర్ షాప్ అది లండన్ లో ఉన్నప్పుడు అక్కడ కుట్టించుకునేవారు ఆయన తర్వాత ఏమో మన బొంబై లో కచిన్స్ అండి వెరీ ఫేమస్ ఆయన మన మీకు తెలుసు కదా అమితాబ్ బచ్చన్ గారికి ఆయన కృష్ణరాజు గారికి సూట్లు కుట్టేవారు సూట్ అంటే ఆయన చెప్పేవారు అనమాట ఏదో బుడబక్కులలాగా తిరగటం కాదు సూట్ అంటే అలా భుజాలు జారకూడదు ఇలా ఉండాలి అని కొడుకు అంత డిజైన్ చేయించి కచ్చిన కచ్చి తీసుకొచ్చి అంత అందంగా ఆయనకి కుట్టించారు అందులో అందరికి డ్రెస్ సూట్ అంటే ఇలా ఉండాలని అది వేసేసే కొడుకుని చూసేసరికి ఆయనకి ఇంకా ఆనందం అనమాట ఇంత అందంగా ఉన్నాడు నాకు కొడుకు అని ఆయన కూడా అట్లాగే ఉన్నారు ఆ సినిమా బిల్లాలో ఇద్దరు కూడా అసలు ఎక్సలెంట్ అప్పటికి పాన్ ఇండియా రాలేదు కానీ వస్తే ఉంటే అది ఎన్ని రోజులు ఆడేదో అసలు దానికి అంత అద్భుతంగా ఆ తర్వాత బాబు పాన్ ఇండియా స్టార్ అయ్యాక ఆ మూవీ అందులో పెద్ద సూపర్ డూపర్ హిట్ అయిపోయిందండి మొత్తం అందరూ యూట్యూబ్ లో అట్లలో చూసి ఇలా మూవీ అదే కొంచెం మొదట చిన్న డివైడ్ హిట్ ఆకునేది కానీ తర్వాత రెస్పాన్స్ వచ్చింది బాబు రెండు క్యారెక్టర్లు అద్భుతంగా చేశారు అవును అందరికి మలేషియా అంటే మొత్తం మొత్తం టూరిజం కూడా మా ద్వారా అక్కడ పెరిగింది మలేషియాలో సినిమా త్రీ మంత్స్ మలేషియాలోనే ఉండిపోయి మొత్తం ఇక్కడి నుంచే వంట వాడి దగ్గర నుంచి కృష్ణదాజ్ గారు అందరినీ తీసుకెళ్లిపోయారండి అక్కడ త్రీ మంత్స్ అక్కడ వంట చేసి వాళ్ళందరికీ మొత్తం మలేషియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా మా ఫుడ్ షూటింగ్ దగ్గర త్రీ మంత్స్ అక్కడే ఉండిపోయి అందరికీ భోజనాలు ఇంటి అవన్నీ షూటింగ్ అంతా జరుపుకొని వచ్చాము మా బిల్లా సినిమా చూసి చాలా మంది అన్నారు సినిమా చూసాక అక్కడ నిన్ను మంచి మంచి ప్లేస్లు ఉన్నాయని తెలుసుకొని కూడా మేము అందరం మలేషియా వెళ్ళాం అని చాలా మంది అభిమానులు ఏంటి ఫ్యాన్స్ అందరూ చెప్పడం జరిగింది అంత మంచి సినిమా బిల్లా అవునండి